తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ తిరుపతి మూర్తి అవధాని గారు. నమస్కారం గురువు గారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురువు గారు, మనం ఎంత ఎదుగుతున్నా కూడా మన వెనకబట్టి మన గురించి ఏడుస్తున్న వాళ్ళు చాలా మంది ఉంటారండి. ఆ మనకు అంటారు కదా, నరుడి దృష్టికి నల్లరాత కూడా పగిలిపోతుందని చెప్పేసి. అదేవిధంగా ఇంట్లో ఉన్నది అలాగే మన ఒంట్లో ఉన్నది ఆ నెగిటివ్ పోవాలి అంటే ఏం చేయాలంటారు?
ఇందులో ఒక ప్లస్ ఒక మైనస్ రెండు ఉంది. మనం ఎదుగుతున్నాము అని మనకు తెలియాలంటే మన వెనకాల మనకు శత్రువులు తయారవుతున్నారంటే మనం ఎదుగుతున్నామని ముందు మనం గ్రహించుకోవాలి. అది ఒక ప్లస్. మైనస్, ఆ ఎదుగుదలని మనం కాపాడుకోవాలి. అంటే వీళ్ళు ఎప్పుడైతే కనుక మనం ఎదుగుతూ ఉంటామో, ఇందాక మీకు ఒక వీడియోలో చెప్పా, ఇప్పుడు నా అనేటువంటి వ్యక్తిని టార్గెట్ చేసి రా ఏ రకంగా అంటే ఎవరికి తోచినట్టుగా వాళ్ళు మీరు ఛానల్లో కనిపిస్తే ఊరుకోమని చెప్పి రకరకాలుగా ఎవరు చేయగలిగింది వాళ్ళు చేస్తూనే వచ్చారు. ఎంత అన్పాపులర్ చేయాలో కామెంట్ల రూపంలో మిమ్మల్ని చేస్తూనే ఉంటాం మేము. అంటే మీరు నేను ఛానల్లో కనిపించడం మానేసే వరకు అనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మంచిది, నువ్వు చేసేది నువ్వు చేయి, నేను చేయగలిగింది నేను చేసుకుంటా. నీకు చేతనైంది అది ఒక్కటే కదా. అంటే ఒక మనిషిని పైశాచికంగా బాధ పెట్టి ఏడిపించడం నీకు చేతనైంది, నువ్వు ఏమన్నప్పటికీ కూడా నవ్వుతూ తీసుకోవడం ముందుకెళ్ళటం నాకు చేతనైంది. ఆ రకంగా నువ్వు ఏడవాల్సిందే తప్ప నేనేం చేస్తున్నా భయపడట్లేదని చెప్పి నేను ఎందుకు భయపడాలి? అంటే తనను తాను కాపాడుకుంటూ ఎవరేమంటున్నప్పటికీ కూడా నేను వినట్లేదయ్యా అన్నారా ఏమో, నేనైతే ఒకటే మాట అంటాను. మీరు అన్నారు కదా, అంటే మామూలుగా అంటే మీరు ఎట్లా మీరు ఎట్లా అంటే మీ గురించి ఎవరో చెప్పారండి, ఎట్లా చెప్పారా, ఓకే విన్నావా, విన్నా, అది నిజమే. అది నిన్న అంటే ఇప్పుడు నా గురించి మీకు ఎవరో చెప్పారు, ఆ విషయం నా దగ్గరకు వచ్చి చెప్పారు, నాకేం చెప్పొద్దు. మీ గురించి ఒక మాట చెప్పారండి, నాకేం చెప్పొద్దు. నువ్వు విన్నావు కదా, విన్నా, విన్నది నిజమే, నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నేను విన్న ఈ తీరికలో నేను లేను. నువ్వు ఎవరికైనా పది మందికి చెప్పుకుంటే చెప్పుకో, అందులో ఇంకా కొన్ని విషయాలు యాడ్ చేసి కూడా చెప్పుకో. అంతే. ఆ స్థితికి రావాలండి మనిషి.
చాలా కష్టం అండి ఆ స్థితికి రావాలంటే.
ఆ స్థితికి రాకపోతే మనిషి పతనమైపోతాడు, మానసికంగా చచ్చిపోతాడు మనిషి. ఆ మానసికంగా చనిపోయి చివరికి ఆత్మహత్య చేసుకుంటాడు. అంటే వీళ్ళు అనేటువంటి మాటలు మైల్లో తిరుగుతూ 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 ఉంటాయి. అసలు మనం పట్టించుకోకూడదు కదండి. ముందు ఒకటి నిన్ను అంటే నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోలేకపోతున్నావు, ఇంకొక మనిషికి నువ్వేం చెప్తావు? నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోవడం మొదలుపెట్టావు. నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోవడం అంటే ఏంటి? ఎవ్వడేం మాట్లాడినా నిన్ను కాదనుకుంటే అయిపోయి నన్ను అనుకుంటే కదండి. అంటే సో వాళ్ళు అన్న మాటకి నువ్వు బాధపడుతున్నావు అంటే నీలో విజ్ఞత రాలా, ఇంకా నువ్వే ఒక స్థితిలో లేవు. ఇంకా నువ్వు నీ నిన్ను నువ్వే నిలబెట్టుకునే స్టేజ్ లేనప్పుడు వేరే వేరేకి ఏం చెప్తావు నువ్వు అసలు కదా. సో నిన్ను నువ్వు ముందు కంట్రోల్ చేసుకో. ఏ అన్నారా ఓకే మంచిది, అండ్ మీ గురించి ఇలా అన్నారండి అన్నారా ఓకే మంచిది, నిజమేనయ్యా, నువ్వు పది మందికి చెప్పుకోపో.
అంతే. అప్పుడు మనల్ని మనం నిలబెట్టుకున్న వాళ్ళం అవుతామమ్మ, ఎవరు ఎన్ని మాట్లాడినప్పటికీ కూడా. కానీ ఇటువంటి వాటిలోంచి మనం బయటపడకపోతే ఏదో ఒకరోజు మాత్రం రబ్బర్ బ్యాండ్ వదిలితే దెబ్బ తగిలినట్టుగా తగులుతుంది. అలా తగలకుండా ఉండాలంటే కొన్ని ప్రత్యామ్నాయ మార్గాలు ఉంటూ ఉంటాయి. వీళ్ళు ఊసిపోకల్లాగా విపరీతంగా వస్తారమ్మా వీళ్ళు. ఈ ఏడ్చేటువంటి వాళ్ళు మన చుట్టూత ఎవరైతే ప్రయాణం చేస్తూ ఉంటారో ఆ ప్రయాణం చేసే వాళ్ళందరికీ కూడా మన మీదే నెగిటివ్ చెప్తూ ఒక్కొక్కరిని దూరం చేస్తూ ఉంటారు. మనం బాధపడతాం, బాధపడద్దు. ఓకే, ఈ ప్రయాణం ఇక్కడ వరకే వాళ్ళతోటి అంటే. సో ఇన్ని ఇంతకాలం మనతో జర్నీ చేసి ఎవరో ఒక మాట చెప్పగానే మన నుంచి వాళ్ళు విడిపోయారు అంటే వాళ్ళు మనతో ధర్మంగా ప్రయాణం చేయలేదు.
చేయలేదని.
ధర్మ మార్గం ధర్మగుణం వాళ్ళలో లేదు. చెప్పుడు మాటలు వినేటువంటి గుణం వాళ్ళలో ఉంది కాబట్టి వాళ్ళు ఇక్కడతో మనకు దూరం వెళ్ళిపోవడం మనకు మంచిది. ఇక్కడి నుంచి మనం మన జీవితం చాలా బాగుందేమో, అప్పుడు అటువంటి వాళ్ళతో మన సంబంధం లేకుండా ఉంటాంగా అని నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకో ముందు. రెండు, ఈ నరదిష్టి నరదృష్టి అనేటువంటిది ఎంత దారుణాతి దారుణం అంటే అమ్మా, మనిషిని ఒక పేపర్ తీసుకొని నలిపేస్తే ఎలా అయిపోతుందో అలా చేసేస్తుంది మనిషిని. హాస్పిటల్కి వెళ్తారు, ఎన్నో చెక్ చేయించుకుంటారు, అంతా బాగానే ఉందండి అంటారు. కానీ అతను బా పడే బాధ, కొంతమంది నెగిటివ్ ఎనర్జీ అవన్నీ వచ్చినప్పుడు ఆ కళ్ళు టకటకట తిప్పేస్తూ ఉంటారు, పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తుంటారు. విత్ ఇన్ మళ్ళీ అందులోంచి బయటికి రాగానే వాళ్ళకి ఏమవుతుంది వాళ్ళకి అర్థం కాదు, చాలా మామూలుగా ఏం జరగనట్టుగానే ఉంటుంటారు. ఇవి కొన్ని కొన్ని ఇబ్బందులు చాలా వస్తుంటాయి. ఇటువంటివి జరగటము. అలాగే ఇందులో ఇంకొక ప్లస్ చక్రవర్తిత్వ యోగం అంటే ఏంటంటే రాజకీయ పరంగా కావచ్చు, ఇంకోటి పరంగా కావచ్చు, అడుగు ముందుకు వెయ్యాలి, ఇంకా ఈ తిరుగులేని స్టేజ్కి వెళ్ళాలి, అక్కడ మనం ఆగుతున్నాం అనేటువంటి స్థితి ఉండి వీటిలన్నిటి నుంచి జరిగేటువంటి ప్రతి ఒక్క అపజయం నుంచి పూర్తిగా జయం వైపు నడవాలి. మనకు ఏదైతే నీలాపనిందలు మన మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారో అవన్నీ పూర్తిగా మనకు కనపడకుండా వినపడకుండా ఏది ఏం మాట్లాడినప్పటికీ కూడా మన దారి మనం వెళ్ళిపోతూ మన జీవితాన్ని ఏదైతే కనుక గమ్యం అనేటువంటిది నిర్ణయించుకున్నామో ఆ గమ్యాన్ని చేరాలి. శత్రుకృతంగా దుస్తంతర దురుపద్రవాలు అనేటువంటివి తగలకుండా ఉండాలి అనుకున్నప్పుడు ఒకటి దానికి ఒక రక్షణ తిలకం ఒకటి ఉంటుందమ్మా. రెండు, ఆ రక్షణ తిలకం మీద పదివేల రెట్లు బలం ఏంటిది? నల్ల పసుపు. ఆ నల్ల పసుపు అనేటువంటిది మన దగ్గర ఉంది అంటే మనతో ఎవరైనా కొట్లాడటానికి వస్తే అతని శక్తి మనకు లాగేస్తుంది. అది ఇప్పుడు మీరున్నారు, మీ దగ్గర నల్ల పసుపు ఉంది, నాకు ఏదో మీ మీద కోపం వచ్చింది, మీ మీద ఏదో దాడి చేద్దామని మాట్లాడదామని వస్తున్నా, నేను శక్తిహీనుడిని అయిపోతా. ఆ నల్ల పసుపు ఏం చేస్తుందంటే నాలో ఉన్నటువంటి శక్తిని మొత్తం మీకు ఇచ్చేస్తుంది, నన్ను శక్తిహీనుని చేస్తుంది. నా దగ్గర బలం లేనప్పుడు నేను మిమ్మల్ని ఏమి ఎదుర్కొంటా? ఆ స్థితికి తీసుకుంది ఎదుటి మనిషిని. నాలుగు విధానాల్లో ఉంటుంది నల్ల పసుపు.
అది మనకి ఎలా దొరుకుతుంది గురువుగారు?
అదే అంటున్నాను, నాలుగు విధానాల్లో ఉంటుంది. మూడు విధానాలు ఏదో నార్మల్ దొరికిస్తుంటాయి. మొట్టమొదటిది అనేటువంటిది మనం ప్రయత్నం చేస్తే మూడు నెలలు మూడున్నర నెలల తర్వాత దొరికితే దొరికినట్టేనమ్మా. ఖర్చు అంతే ఉంటుంది, అది దానికి దొరకడం కూడా కష్టసాధ్యము. అది మీకు ఆఫీసుల్లో ఇంకు మనకు వేలిముద్ర వేయిస్తారు చూసారా, నీలిమందులాగా వస్తుంది చూసారా. ఈ యొక్క నల్ల పసుపు అనేటువంటి దాన్ని, అది పొడి కాదమ్మా, పసుపు పచ్చి పసుపు కొమ్ములాగా ఉంటుంది.
ఓకే, అది నల్లగా ఉంటుంది అది.
ఆ పసుపు కొమ్ములాగా ఉంటుంది ఒకటి. దాన్ని పైన చెక్కు తీసో ముక్కు వేరే చేసో ఇలా వేలు అతికిస్తే బ్లూ అయిపోతుంది వేలంతా. ఆ ముక్క కట్ చేసి ఒక వైట్ పేపర్ మీద అది అలా గట్టిగా నొక్కితే ముప్పై నలభై పేజీల కిందకి ఆ మచ్చ అతుక్కుపోతుంది. విత్ ఇన్ ఒకటి ఒకటిన్నర సెకండ్స్లో. అది ఒరిజినల్ది. ముప్పై నలభై రెండు పేపర్లు కంటిందా తిరుగులేదు. కనీసం ముప్పై రెండు పేపర్లు కదా అంతగలిగితే అది గొప్పదమ్మ. అటువంటిది మనం తెచ్చుకొని మన ఇంట్లో దాన్ని పెట్టుకోగలిగిన, మనం ఎటు వెళ్తున్నా మన దగ్గర అది ఉండాలి. హ్యాండ్ బ్యాగ్ హ్యాండ్ బ్యాగ్లో ఉండాలి. మన చుట్టూతా కూడా ఎప్పుడు అది ఒక వైబ్రేషన్ లాగా మన దగ్గరికి నెగిటివ్ అనేటువంటిది రానియకుండా, ఏ నిమ్మకాయ దొక్కండి, దెబ్బకాయ దొక్కండి, గుమ్మడికాయ దొక్కండి, దిష్టి తీసి పడేస్తారు కదా, కావాలి ఒక తొక్కు తొక్కేసి వెళ్ళినా సరే దాని యొక్క ప్రభావం మన జోలికి రానిదు. నల్ల పసుపు అంత వాల్యూ ఉంది. అలానే రాజకీయ నాయకుల దగ్గర కొంతమంది దగ్గర ఉంటుందమ్మా ఇది. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఏ కారణము లేకుండా ఏదో ఒక రకంగా ఒక వ్యాపారం మొదలుపెట్టి ఒక స్థాయికి పైకి వెళ్ళిపోతారు. అటువంటి వాళ్ళకి అవి అవి లభ్యమవుతాయి. రాజకీయంలో అడుగు వేసి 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 సంవత్సరం కూడా కాకుండా చాలా పెద్ద పొజిషన్కి వెళ్ళిపోతారు. అది వస్తే అట్లా వాళ్ళ మనిషిని అది మార్చేస్తుంది. అది కష్టం, అది దొరకడం కూడా కష్టమండి. చెప్పాక మూడు మూడున్నర నెలలు దానికోసం శ్రమించాలి. శ్రమిస్తే దొరుకుతుంది, మన అదృష్టం బాగుంటాయి. అలా
ఇంకా ఇంట్లో ఆ నెగిటివ్ ఉన్నప్పుడు దాన్ని ఎలా మనము పోగొట్టుకోవాలంటారు గురువుగారు?
అదే చెప్తున్నా, అది మీరు ఇంట్లో ఆ మొక్క తెచ్చుకున్నప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు అది మీ మీతో ఇంట్లోనే ఉంటుంది కదా.
బయటికి వెళ్ళినప్పుడు కూడా
ఎప్పుడు కూడా దృష్టి పెట్టుకోండి, ఇంటి యజమాని బట్టి ఇల్లు ఉంటుంది.
మీరు చక్కగా ఉంటే మీ ఇల్లు ఎప్పుడు చక్కగానే ఉంటుంది. మీకు ఏదైనా లేదంటే నాకు ఏదైనా నెగిటివ్ లాంటిది ఏదైనా వస్తే అది మన చుట్టూ దగ్గర మన ఇంట్లో ఉన్నప్పుడు అది కూడా ఇంటి చుట్టూ ఉంటుంది కదా. సో అది మన దగ్గర ఉన్నప్పుడు మనం ఇంట్లో ఉన్నా బయట ఉన్నా మనకి ఎలాంటి అనర్థం జరగదుగా. ఆ ఒక్క వైబ్రేషన్ ఎప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినా రాత్రికి ఇంటికి వచ్చేస్తున్నారు, అది ఎప్పుడు వైబ్రేషన్ కాపాడుతూనే ఉంటుంది. లేదండి అనుకుంటే చిన్న ముక్కలు రెండు తెప్పించుకుంటే ఒకటి మీ దగ్గర ఒకటి ఇంట్లో ఉంటుంది.
హ్మ్. కానీ అది చాలా కష్టం అంటున్నారు కదా! మనకి దొరకడం.
యోగం. అప్పుడు ఏంటంటే ఇప్పుడు మీకు మొదట్లో బొట్టు విషయం ఒకటి చెప్పాను. ఆ రక్షక బొట్టు అనేటువంటిది ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు పెట్టుకొని చేసుకోవచ్చమ్మా.
అది మనం తయారు చేసుకోవచ్చంటారా? ఓకే. అది
ఒక పద్నాలుగు మూలికలు ఇస్తే అది రెడీ అవుతుంది. అది అది రెండు విధానాల్లో ఉంటుంది. ఒకటి ఇంటి యజమాని మాత్రమే పెట్టుకునేది, రెండు ఇంట్లో సభ్యులందరూ పెట్టుకునేటువంటిది. ఇంట్లో సభ్యులందరూ పెట్టుకునేటువంటి దా తిలకం వాళ్ళు తీసుకొని ఆ ఒక్క నల్ల పసుపు అనేటువంటి అతను తెప్పించుకోగలిగితే ఆ జీవితం మాత్రం చక్కగా ఉంటారమ్మా. ఏం లేదు, ఎప్పుడు మన మీద ఒకళ్ళు ఏడుపు లేదు అంటే మనం చక్కగా ఉన్నట్టే, అంతే కదా అది విషయం.
అండి. నిజంగా. అది ప్రతి ఒక్కళ్ళకి నిజంగా కావాలి. అది గనక వస్తే గనక చాలా అదృష్టం ఉంటుందన్నమాట వాళ్ళకి.
ఖచ్చితంగా దొరకటే మాత్రం అదృష్టవంతులే.
అదృష్టవంతులే. ఓకే గురుగారు, చాలా చక్కటి విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.